శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మరి ఎండి సామాన్లు, ఇత్తడి సామాన్లు ఇంత దగదగా మెరిసిపోతున్నాయి, ఎలా సాధ్యం అనుకుంటున్నారా? చాలామంది చాలా రకాలు చెబుతారండి, కానీ ఏమంతా మనకి అష్టాసం ఏమీ కాదు, చాలా సులువు. మనం పూజలు అనేటప్పటికీ, వ్రతాలు అనేటప్పటికీ, దేవుడి పని అనేటప్పటికీ మరి దేవుడి సామాన్లు అన్నీ తీసుకుని వాడుకుంటాం కదా. మరి వాడుకునేటప్పటికి ఇలానే మెరుపు ఉండాలి అంటే నేను చేసినట్టు మీకు నేను చెబుతాను. ఇప్పుడు ఇంత తలతలాడుతూ ఎందుకు ఎలా తోమానంటున్నారా? సావీనా పౌడర్ వేసి తోమానండి. అస్తమానం మెరుగులు పెట్టిస్తే ఎండ అనేది తరుగొచ్చేస్తుందండి తప్పనిసరిగా. ఇదిగో చూసారా ఎండి బిందె, మరి కొత్త మెరుపు పోకుండా ఉంది. ఆరు సంవత్సరాలు అయింది గృహప్రవేశం అయ్యి మా పాపకి గృహప్రవేశానికి పెట్టాం. ఇలా కడిగిన తర్వాత మీరు ఈ ఏమనుకుంటున్నారో ముద్దాత కర్పూరం బిళ్ళలు అన్నమాట. చక్కగా మా పాప ఇంతకుముందే వేసేసిందండి ఒక వీడియోలో. ఇదిగో చూసారా, ఇప్పుడు ఇది ఇలా వేయడం వల్ల మనకి ఈ ఎండి తోమేం కదా, ఇప్పుడు ఈ తలతల మెరుపు అనేది మళ్ళీ వాడుకున్నాక తీసుకుంటాం కదా, అప్పుడు కూడా ఇలానే ఉంటుందండి. ఎండికి గాలి తగిలితే నల్లగా అయిపోతుంది. ఎండు ఒకటే కాదు, రాగి ఇత్తడి కూడా గాలి తగిలితే నల్లగా అయిపోతుంది. మరి తోమితే వచ్చేస్తుంది, కానీ అస్తమానం తోమలేం కదా, అలా చూడటానికి కూడా బాగోదు. ఇప్పుడు ఇలా తోమేసి కడిగేసి ఒక్కసారి తుడిచేసి ఎండలో పెట్టేమనుకోండి, అస్సలు మెరుపు కోల్పోదు. తర్వాత ఇలా కర్పూరం బిళ్ళలను నలిపేసేసి ఒక కవర్లో గాలి వెళ్ళకుండా కట్టేసుకుని మనం మరి స్టో పెట్టేసుకుని బా మనం అర అదేనండి కబోర్డ్లో పెట్టుకుని తాళం వేసేసుకుంటాం కదా, ఇంకా మనం ఎప్పుడు తీస్తామో అప్పుడు వరకు ఇలానే ఉంటాయి. ఇత్తడి ఏంటి చూసారా ఎంత బాగున్నాయి, ఎంత తలతల మెరు ఎంత బాగా మెరుస్తున్నాయి అంటే చూసారా. ఇందులో కూడా అలా కర్పూరం బిళ్ళలు కొంచెం వేసేసుకుని ఇవి కూడా గాలి తగలకుండా మనం పెట్టేసి కట్టేసుకోవాలి. నిన్న మరి వ్రతం అయిందండి, వరలక్ష్మి వ్రతం. చక్కగా ప్రసాదాలు చేసుకోవటానికి ఈ వేరేగా మా పాప తీసుకుందనమాట. ఈ కళాయిలు కానీ ఇవి ఇత్తడి కళాయి అండి. అంటే నేను చెప్పాను మీకు ఇత్తడి సామాన్లు కూడా ఏదైనా ఇలా కళాయి ఉండాలి అని. ఇలా కళాయి ఉన్న అట్లా వంటలు చేసుకోవాలి, లేకపోతే కిలం ఊరిపోతుంది అని. ఇది చూసారా చిట్టి పాత్ర ఎంత బాగుందో, ఇలాంటిది ఇంకోటి ఉంది కదమ్మా. ఇది ఇది అంటే గమ్ముని ఏదన్నా పెద్దగా ప్రసాదం సత్యనారాయణ వ్రతం అయ్యి పట్టుకుంటే ప్రసాదాలు చేసుకోవటానికి ఉంటుందండి. ఇది కూడా చూసారు కళాయి ఎలా ఉందో, ఇలా ఉన్న పాత్రలోనే వంట చేయాలండి. నేనైతే ఇంతకుముందు ఈ ఇత్తడి సామాన్ల గురించి ఈ వీడియో పెట్టానండి, మీకు చూసున్నారు చాలామంది. మీరు ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే నా వీడియోలు చెక్ చేయండి, అందులో తీ చక్కగా వీటి గురించి చెప్పడం జరిగింది, ఇలా కళాయి ఉండాలి అని. ఇన్ని మాటలు చెప్పాను అనుకుంటారు, మళ్ళీ ఇప్పుడు కూడా నేను కళాయి ఉన్నది అని చెబుతున్నాను కదా. మనం పూర్వం కూడానండి కళాయి పోయిందంటే అది వాడేవారు కాదు, మళ్ళీ కళాయి వేయించుకుని వాడుకునేవారు అనమాట. రాగి పాత్రలు ఇత్తడి పాత్రలు వాడేవారు, కానీ ఇంది లోపల మాత్రం ఇలా కళాయి ఉండాలి, ఈ కలర్ ఉండాలి.
ఇలా వేసిస్తారండి పట్టుకెళ్తే. మనం మనం ఈ ఇత్తడి సామాన్లు అవి షాప్లోకి వెళ్ళి వెళ్ళామనుకోండి, మనకి ఇది పోతుంది అనమాట, అరిగిపోతుంది. మా అమ్మ వాడటం అయ్యి నాకు తెలుసు. ఇది అరిగిపోయిన తర్వాత అది వేయించిన తర్వాతే మళ్ళీ వాడతారు. ఎందుకంటే ఉప్పు పులుపుది అస్సలు వాడకూడదు. ఇత్తడి ఇలా డైరెక్ట్గా వాడటం వల్ల కిలం అనేది ఊరిపోతుంది. అదైతే మనకి హెల్త్కి మంచిది కాదు. ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. వీటి గురించి ఇంకా ఎవరైనా తెలియాలి అంటే మీరు నా వీడియోలు చెక్ చేయండి, నేను ఇంతకుముందు పెట్టాను, మీకు బాగా అర్థమవుతుంది చక్కగా. ఇలా నాకు ఇలా తోమి భద్రపరచడం చాలా ఇష్టం అండి. పెద్ద పెద్ద తోమలేను కానీ ఇలా కూర్చుని దేవుడి సామాన్లు కదా చక్కగా నేను తోమేసానండి. ఈ చూస్తుంటే ముచ్చటగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా భద్రపరచుకున్నాం అనుకోండి, ఇప్పుడు షా మనం వెళ్ళి స్టోర్కి తెచ్చుకున్నట్లుగా ఉన్నాయి చూసారా. అంతే, మనం చేసుకున్నప్పుడల్లా అత్తమాన అవస్థపడక్కర్లేదు. ఒక్కసారి ఇలా నీట్గా చేసేసుకున్నామంటే. నేను భద్రపరచుకోవటం కూడా చెప్పేశాను కదా. ఇలా చూసిన వాళ్ళందరూ కూడా ఇలా అంటే మనం ఇన్ని సామాన్లు ఉన్నాయి కదా దేవుడికని పెట్టేమనుకో వాడితే మళ్ళీ ఇవన్నీ శుభ్రపరచుకోవాలి కదా అని భయపడతారు చాలామంది. పెట్టుకోవటానికి కొనటం ఉండటం ఇష్టమే కానీ మళ్ళీ ఇవి శుభ్రపరచాలంటే పనే కాబట్టి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏమి అంత ఇబ్బంది కాదండి. చక్కగా ఒక సమీనా పౌడర్ ఒక గిన్నెలో వేసుకుని కూర్చుని ఏమీ కాకుండా ఓ చేతిలో పీస్ కూడా పెట్టుకోక్కర్లేదు. ఎందుకంటే గీతలు పడిపోతాయండి. గీతలు పడిపోయి ఎండ అరుగుదల కూడా వచ్చేస్తుంది. దానివల్ల తెలుపు రాదు. మనం ఇలా అనేటప్పటికి చక్కగా వచ్చేస్తుంది. జిడ్డు అనేది లేకుండా ఫస్ట్ చూసుకుని మనం తోమేసుకుని కడిగేసుకుని భద్రపరచుకోవడమే. అంటే మాకు తెలీదా అని అనుకోవచ్చు, తెలిసిన వారు ఉంటారండి. ఈజీగా తెలిసేది, ఈజీగా చేసుకునేది నేను చేసింది మీకు చెప్పాలన్నదే నా ఒక్క అభిప్రాయం అండి. చూశారు కదా చక్కగా. మరి పుట్టింటి వారు పెట్టినవి అయితే పాప కొనుక్కున్నవైతే అప్పుడు మేము ఇలా పళ్ళు చెంబు మా పాపకి పెళ్ళిలో పెట్టడం జరిగింది. ఇలా అష్టలక్ష్మి చెంబు అండి ఇది. అలానే గృహప్రవేశానికి బిందె పెట్టడం జరిగింది. కొన్ని పూజ సామాన్లు కూడా ఇవి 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 పెట్టేవండి. కొన్ని పాప తను సమకూర్చుకున్నవి వారికి మరి గిఫ్ట్లుగా వస్తాయి కదా. ఇప్పుడు మరి ఏమన్నా ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళైనా కూడా చక్కగా ఒక ఎండి గిన్నె ఇచ్చేస్తున్నారండి, లేదా ఒక ఎండి కుంకుమ భరణి పెడుతున్నారు. అలా కూడా చాలా వచ్చినాయి పాపకు అనమాట. మరి ఇచ్చిన పెట్టిన వాళ్ళకి పెట్టేలాగా కొన్ని కొన్ని పెట్టేస్తూ ఉంటారులేండి. అన్నీ వాడుకున్నా కూడా మనం అన్నీ చాలా మనీ అవ్వవు కదా. మళ్ళీ వాళ్ళకి పెట్టాలనుకోండి ఇంకోటి మార్చేసి అలా పెట్టేసుకోవచ్చు. మా పిల్లలిద్దరు అలా చేసుకుంటారండి. అది కూడా కొంచెం మనకి కలిసి వస్తుంది కదా, కరెక్టే కదా. కొనక్కర్ లేకుండా మళ్ళీ పెట్టేయచ్చు. ఇప్పుడు నాలుగు ఉన్నాయనుకోండి, ఇంకోటి కూడా మనకి ఎందుకు, అది ఇంకొకరు పెట్టేసామనుకో, పెట్ ఒకరు పెట్టిన వారికి కాకుండా అలా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. ఇలా భద్రపరుచుకున్నారే అనుకోండి చక్కగా మళ్ళీ మనం పూజకి తీసుకునేటప్పటికి ఇలానే మెరుస్తూ ఉంటాయి. ఇంతేనండి, ఏమీ పెద్ద అట్టాసం ఏం కాదు. చేసేదే చెబుతున్నాను. మీకు నచ్చిన వారు చేసుకోండి, నచ్చితే కామెంట్ కూడా పెట్టండి. మీరు ఇంకా కావాలనుకుంటే నేను ఇత్తడి సామాన్ల గురించి అవి కూడా నేను పెట్టడం జరిగింది, చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. నచ్చిందా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.